చర్చలు తండ్రి కొడుకు అల్లుడు కలిసి తెలంగాణ రాష్ట్రం మీద, అక్కడ ప్రజలు ఎన్నుకున్న ప్రజా ప్రభుత్వం మీద చేస్తున్న దాడులను చూసిన తర్వాత మీ ద్వారా ఈ లండన్ గడ్డ మీద నుంచి, గ్రేట్ బ్రిటన్ నుంచి బిల్లా రంగా చార్లె శోభరాజులను హెచ్చరించాలని ఇవాళ మీ మీ ముందు నుంచి, ఈ వేదిక నుంచి కొన్ని రాజకీయ పరమైన అంశాలు, పరిపాలన పరమైన విధానాలను ఇక్కడి నుంచి నేను మాట్లాడదలుచుకున్న మిత్రులారా. తెలంగాణ మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు కేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు. ఒక్క ఏటికే బొక్కబర్ల పడ్డోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంకా కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. దుగ్గారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు. అందుకే ఇవాళ ఏది పడితే అది వాగకుండా ప్రజలు తీర్పిచ్చిండ్రు, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు. స్పష్టంగా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలకు మేము చెప్పినాం, దొరల పాలన వద్దు, ప్రజాపాలన కావాలి అని. ఇవాళ ప్రజాపాలనకు ప్రజలు ఆశీర్వదించిండ్రు. ఇవాళ ఆశీర్వాదంతోనే మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం. తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతోనే ఇవాళ గ్రేట్.